Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో YCP ఖాళీ అయింది. ఉదయగిరిలో వరుసగా 4 సార్లు ఎమ్మెల్యేలుగా పెత్తనం చేసిన మేకపాటి కుటుంబం ప్రాభవం కోల్పోయింది. YCP ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న మేకపాటి గౌతమరెడ్డి మరణం తర్వాత మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తిరుగుబాటు స్వరాలతో నెల్లూరు జిల్లా రాజకీయాల్లో మరో కీలక రాజకీయ కుటుంబం కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఉదయగిరిలో ద్వితీయ, తృతీయ శ్రేణి నాయకులు చల్లగా TDP తీర్థం పుచ్చుకునే పనిలో పడడంతో YCP పూర్తిగా ఖాళీ అయ్యే పరిస్థితి నెలకొంది.
నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ముందు నుంచి రెడ్డి సామాజిక వర్గం నేతల పెత్తనమే కొనసాగుతూ వచ్చేది. మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుటుంబం, మాగుంట, ఆనం, మేకపాటి కుటుంబాలు జిల్లా రాజకీయాలను శాసిస్తూ వచ్చాయి. అయితే ఆ ఫ్యామిలీలు జిల్లా రాజకీయాలను ఏ స్థాయిలో శాసించాయో తర్వాత అదే స్థాయిలో కనుమరుగవుతూ వచ్చాయి. ఇప్పుడు ఆ కోవలో మేకపాటి కుటుంబం చేరినట్టు కనిపిస్తోంది. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం నుంచి మేకపాటి కుటుంబ సభ్యులు 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఉదయగిరి గడ్డ తమదే అన్నట్టు తమ కుటుంబ సభ్యులు ఎమ్మెల్యేగా ఉండాలని మేకపాటి ఫ్యామిలీ భావించేది. మొన్నటి ఎన్నికల్లో ఎంతమంది టికెట్ కోసం పోటీ పడినా మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి హైకమాండ్ను ఒప్పించి తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి టికెట్ ఇప్పించి బరిలో నిలబెట్టారు. అదే కుటుంబం నుంచి 4 సార్లు గెలిచిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని కుటుంబ వ్యవహారాలతో మేకపాటి రాజమోహన్ రెడ్డి పక్కన పెట్టారు. ఉదయగిరి నుంచి 2019 ఎన్నికల్లో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి YCP తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి YCP కి ఓటు వేయకుండా TDP కి ఓటు వేశారనే ఆరోపణలతో YCP అధిష్టానం ఆయన్ని బహిష్కరించింది. అప్పట్నుంచి ఉదయగిరి నియోజకవర్గ కోఆర్డినేటర్గా రాజమోహన్ రెడ్డి మరో తమ్ముడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి YCP అధిష్టానం నియమించింది. అప్పట్నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరికి తానే కాబోయే ఎమ్మెల్యేని అన్న ఆలోచనతో అధికారులను ఉరుకులు పరుగులు పెట్టించారు. ఎక్కడ మీటింగులు, సమావేశాలు జరిగినా తాను నివాసం ఉంటున్న మర్రిపాడు మండలం బ్రాహ్మణపల్లి నుండి పోలీసులు ఎస్కార్టుతో రావాలని అప్పట్లోనే హుకుం జారీ చేశారు. ఉదయగిరి నియోజకవర్గానికి తాను కాబోయే ఎమ్మెల్యేనని, తన మాట వినకపోతే రాబోయే రోజుల్లో తగిన లెక్కలుంటాయని బెదిరింపులకు కూడా పాల్పడినట్టు చెబుతున్నారు.
2024 ముందు జరిగిన ఎన్నికల ప్రచారంలో ఉదయగిరి నియోజకవర్గం టికెట్ కోసం ఎంతోమంది వ్యాపారవేత్తలు పోటీ పడినప్పటికీ YCP అధిష్టానం మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి మాటలకు కట్టుబడి తన రెండో తమ్ముడైన మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఉదయగిరి టికెట్ను కట్టబెట్టింది. అప్పటి నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరిలో మరింత జోరు పెంచారు. తానే ఉదయగిరికి బాస్ అంటూ, తాము తలిస్తే ప్రతి ఒక్కరి అంతు చూస్తామంటూ ప్రత్యర్థి అయిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న కాకర్ల సురేష్పై ఒక రేంజ్లో విరుచుకుపడ్డారు. నారా లోకేష్ రెడ్ బుక్లో రాసుకుంటే తాను బ్లూ బుక్లో రాసుకుంటున్నానని, మళ్లీ అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కరి అంతు తేలుస్తామని ప్రచారంలో వార్నింగులిచ్చారు. ఉదయగిరి మండలంలోని కొండకింద పల్లె గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించినప్పుడు ప్రజలను మేకపాటి రాజగోపాల్ రెడ్డి బెదిరించారట. తమకు ఓటు వేయకుండా ఏ ఒక్కరూ TDP కి ఓటు వేసినా పల్లె గ్రామాలలో ఒక్కరు కూడా మిగలరని గట్టిగా వార్నింగ్ ఇచ్చారట. మళ్లీ గెలిచి తీరుతామన్న ధీమాతో కొండాపురం మండలంలో తహసీల్దారు సమావేశానికి హాజరు కాకపోవడంతో ఆయనను ఇష్టమొచ్చినట్లు వాయించారాయన. ఇలా మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఓటర్లను, అధికారులను బెదిరించిన ఎఫెక్ట్ ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. ఘోర పరాజయం పాలయ్యారు. మొత్తానికి పోలింగ్ సమయంలో మేకపాటి ఓటర్లను డబ్బులతో మభ్యపెట్టే ప్రయత్నం చేశారనే ఆరోపణలున్నాయి. అయినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. YCP అభ్యర్థిగా పోటీ చేసిన మేకపాటి రాజగోపాల్ రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉదయగిరిలో అడ్రస్ లేకుండా పోయారు. ఉదయగిరి నియోజకవర్గంలో ఉండే ప్రధాన నాయకులు కూడా ఇతర ప్రాంతాలకు వెళ్లి వ్యాపారాలు చేసుకుంటున్నారట. ఆ క్రమంలో ఇక ఉదయగిరిలో మేకపాటి ఫ్యామిలీ సీన్ అయిపోయిందంటూ కొందరు నేతలు కూటమి పార్టీల్లో చేరిపోతున్నారు. ఉదయగిరి సెగ్మెంట్లో YCP లో దూకుడు ప్రదర్శించిన సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు నమోదవుతున్నాయి. కేసులు ఎదుర్కొంటున్న కార్యకర్తలు తమను పట్టించుకునేవారే లేకుండా పోయారని కన్నీరు పెట్టుకుంటున్నారు. మొత్తానికి ఉదయగిరి YCP అనాథలా మారిందిప్పుడు.